ఆంద్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు సేవా సమితి ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై ఆరవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆంద్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు సేవా సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర కాపునాడు కార్యాలయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. నిర్వాహకులు ముందుగా కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎన్డీఏ కూటమి గెలుపులో సహకరించిన మాజీ మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ ప్రతిపక్ష నాయకుడు, సీనియర్ తెలుగుదేశం నాయకులు జమాల్ బాషాకు దుశ్శాలువతో ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాపు పెద్దలు, కాపు నాయకులు అందరూ కూడా పవన్ కళ్యాణ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ అధ్యక్షులు మల్లెల శివనాగేశ్వరరావు, జాతీయ ప్రధాన కార్యదర్శి తోట శ్రీనివాసరావు, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గోవింద్ శంకర్ శ్రీనివాసన్, రాష్ట్ర అధ్యక్షులు తోట లక్ష్మీనారాయణ, రాష్ట్ర కార్యదర్శి వట్టెం శ్రీనివాసరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చౌడవరపు రామారావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏనుగుల వెంకటేశ్వర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వెంకటేశ్వరు మామ కూడా దండి, మా రండి ఇటు. ఏం బాబా తిరుగుపోయాడుగా?
కొద్దిగా లాంగ్ రా అబ్బాయి, కొద్దిగా లాంగ్ రా, లాంగ్ రా.
హ్యాపీ బర్త్డే పోయింది. భాషాన్ని పోతాడు.
రాండి లాయర్ గారు, ఇటు రండి.
Happy birthday to you. Happy birthday to you.
ఆ, ఆ, పెట్టు పెట్టు పెట్టు. శంకర్ పెడితే అందరు పెట్టినట్టు కానీ చిన్నకాపు శంకర్ ఉండికే ఉంది ఆడ.
ఏదబ్బాయి సతీష్, ఆ, ఆ, ఇప్పుడు భాషాన్న గారికి సన్మానం చేద్దాం. కుర్చీలో ఇది దాకా ఇక్కడ పక్కకు
వత్తాలా వత్తాలా పోయినాడు చివరి అట్లా వద్దు.
దమ్మా మా రండి అన్నా, రానా హనుమంతరావు అన్న.
ఇటుకు వద్దు.
పోయండి రాష్ట్ర కాపు నాయకుడివి బాబాయ్, మీరందరూ కలిసి ఒక కేక్ కోయండి.
Happy birthday to you. Happy birthday to you.
అది వెలిగించు.
రోజు వెలిగించు. రండి అబ్బాయి, అందరూ రండి, కవరేజ్ వచ్చింది.
ఓకే, లారీ సినీ ఆఫీస్ కాడ వచ్చినట్టు ఉంది.
తూర్పే బాబాయ్, తూర్పు. ఆ, అట టెంట్ నువ్వు చెప్పిందేనయ్యా సిస్టమ్ ఇవాళ. అదే బాబాయ్.
పైన ఫోటో చూడు చూడు.
ఈ రామారావు కూడా ఒక మాట చెప్పడం మనకి.
పటానికి ఈయనకి
ఏయ్, నువ్వే చూడు భాష గురువు గారి ఇంటికాడ పంపించాను ఇవన్నీ.
ఫోటో కూడా. రైట్ రైట్.
రౌండ్ నానా.
అన్న నువ్వు అటు.